ఇప్పుడు మనం భువనేశ్వర్ నుంచి కటక్ వెళ్తున్నాము. ఇది హైవే నంబర్ 16, మొత్తం కలకత్తా వరకు పోతుంది ఇది. నడవండి, వెళదాం. చండీమాత ఆలయానికి వెళుతున్నామండి. చూడండి, పాత బస్తీ ఎలా ఉన్నదో చూడండి. పాత బస్తీ కాశీలో కూడా ఇట్నే ఉండే ఇంతకుముందు, ఇప్పుడు మొత్తం డెవలప్ చేశారట. చూడండి, కటక్ అమ్మవారి కమాన్ అనమాట ఇది. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. నమస్కారం. yatralonapatra, మీ అశోక్ కుమార్ కొత్తపల్లి. అయితే స్వామి, మనం ఇప్పుడు కటక్ చెండి అమ్మవారి ఆలయానికి వచ్చాము. కటక్ చెండి, కటక్ ఒడిస్సా అన్నమాట. అయితే ఇది భువనేశ్వర్ నుంచి 25 కిలోమీటర్ దాకా ఉంటుంది. లోపలికి వచ్చారు 30 దాకా అవుతుంది. చాలా యాక్చువల్లీ చూడడానికి చిన్న గుడి, మన ఏరియాలు ఉంటాయి కదా అక్కడక్కడ గుడి చిన్న అట్లుంటది, కానీ చాలా పవర్ఫుల్ గుడి అనమాట. ఇది కలకత్తా కాళీ ఎట్లనో కటక్ చండీ అట్లా. కాబట్టి ఇంకా విషయాలు నేను చెప్తాను, నడవండి చూద్దాం, నడవండి. అయితే ఈ ఆలయము మహానది ఒడ్డుకుందన్నమాట ఇది. అయితే ఇక్కడ ఏమంటారంటే అమ్మవారు ఇక్కడనే జీవిస్తుంది, ఈ కటక్ను అమ్మవారి ఎప్పటికీ రక్షిస్తూ ఉంటుందని నమ్మకం.
చూడండి, అమ్మవారు ఎక్కడ ఉంది. అయితే ఇక్కడ దుర్గాదేవి పూజ మరియు కాళీమాత పూజ చాలా బ్రహ్మాండంగా అవుతుంది. ఇక్కడ అప్పుడు తండోపతండాలుగా ప్రజలు, భక్తులు వస్తారన్నమాట. చూడండి, దర్శనం చేసుకోండి. చూడండి, ఇక్కడ శివాలయం కూడా ఉంది, దర్శించుకోండి స్వామిని. ఓం గం గణపతయ నమః, ఓం గం గణపతయ నమః, ఓం గం గణపతయ నమః. ఇక్కడ విఘ్నేశ్వరుడు ఉన్నారు, దర్శించుకోండి. ఇక్కడ అమ్మవారు ఉన్నారు, దర్శించుకోండి. ఇక్కడ బజరంగ బలుడు ఉన్నాడని దర్శించుకోండి. త్వమస్మిన్ కార్య నియోగే ప్రమాణం హర్సత్తం హనుమన్య తమాస దుఃఖక్షయకరో భవ. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాన్ని. ఇక్కడ రాధాకృష్ణులు ఉన్నారు, దర్శించుకోండి. ఇక్కడ సూర్య భగవానుడు, దర్శించుకోండి.
ଏ ମନ୍ଦିର, ଏଇ ତିନିଟା ମନ୍ଦିର ସେଠି ତିଆରି ଅଛି। ମା କୋଉଠି ମା ହୋଲି।
ఇక్కడ సింహం ఉంది. స్వామి అమ్మవారి ముందు, చండీమాత ముందు సింహం ఉందన్నమాట. ఆమె వాహనం స్వామి. అయితే ఇది స్వయంభూ అమ్మవారు అన్నమాట. చాలా బ్రహ్మాండమైన దర్శనమైంది. అమ్మవారు చాలా పవర్ఫుల్ ఉంది. నేను చెప్పలేను, నోటి మాటతో చెప్పలేను. మీరు వచ్చి చూసుకోండి, వచ్చి దర్శనం చేసుకోండి, చాలా బాగుంటుంది. ఆ తల్లి దయ వల్ల మంచి దర్శనం అయింది. మీకు కూడా దర్శనం చేయించిన. కాబట్టి ఇక్కడ నుంచి నడవండి. ఇప్పుడు ఎక్కడికి వెళ్తాం, స్వామి ఎక్కడ తీసుకుని అక్కడ వెళ్దాం, నడవండి, చలో. స్వాములు, ఇప్పుడు మనము కటక్ చండీ అమ్మవారి ఆలయం నుంచి ధబలేశ్వర్ శివాలయానికి వెడుతున్నాము. ఇది చండీ అమ్మవారి ఆలయం నుంచి 13 కిలోమీటర్లు ఉంటుంది. నడవండి, పెడదాం. అక్కడ వెళ్ళిన తర్వాత అక్కడ సంగతులు చెప్తాం, నడవండి. ఇప్పుడు మనము ధబలేశ్వర్ శివాలయానికి వెడుతున్నాము. చూడండి, ఇక్కడ నుంచి మందిరం కనిపిస్తుంది. ఇదే మహానది. ఇది దాని ఒడ్డుకే మనకు శివాలయం ఉంది, ధబలేశ్వర్ శివాలయం. కి జై, జై బోలో గణేష్ మహారాజ్ కి జై. నమస్కారం. yatralonapatra, మీ అశోక్ కుమార్ కొత్తపల్లి. అయితే ఇప్పుడు మనము ధబలేశ్వర్ శివాలయానికి వచ్చినాం. ఇది కటక్ చెండి అమ్మవారి ఆలయం నుంచి 13 కిలోమీటర్లు ఉంటుంది. భువనేశ్వర్ నుంచి 35 కిలోమీటర్లు ఉంటుంది అనమాట. ఇది చాలా పాత గుడి. చాలా దీని వెనుక ఒక స్టోరీ ఉంది, ఆ స్టోరీ కూడా చెప్తాను, నడవండి. అంటే ఇక్కడ దీని స్టోరీ ఏంటి అంటే, ఒకప్పుడు ఒక దొంగ ఉండే ఇక్కడ. ఆ దొంగ ఏం చేసిందంటే ఒక లేగదూడను దొంగతనం చేసుకున్నాడు. చేసుకుంటే ఊరోళ్ళు ఎంట పడ్డాడు. ఎంట పడితే అతను పోయి ఒక నదిలో దాచుకుని, ఇక్కడ పక్కకే మహానది ఉంటుంది అనమాట. మహానది వారుతుంటుంది. ఆ మహానదిలో దాచుకుంటాడు అనమాట. దాచుకుంటే వాళ్ళందరూ వెయిట్ చేస్తారు బయటకు వస్తే నేను పని చేద్దామని. అయితే అప్పుడు అతను భయపడి ఏం చేస్తాడంటే శివ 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 అని ఓ శివుని బాగా ప్రార్థించి భక్తితోటి ప్రార్థిస్తాడు అనమాట. అప్పుడు శివుడు వస్తాడు. అప్పుడు శివుడు వచ్చేసి అతన్ని కాపాడదామని నిశ్చయించుకుంటాడు. నిశ్చయించుకొని అతను ఏం చెప్తాడంటే, యాక్చువల్లీ అది నల్ల లేగదూడ కాదు, నల్ల లేగదూడ దొంగతనం చేస్తాడు అనమాట. అతను నల్ల లేగదూడ కాదు తెల్లది అని చెప్తాడు. వాళ్ళంటారు లేదు లేదు అంటే చలో బెడ్స్ కట్టమంటాడు. సరే అని బెడ్స్ కడతారు. తెల్లది అయితే ఇచ్చి పెడతాము, నల్లది అయితే మేము పట్టుకుంటాము అని అంటే సరే అని చెప్పి భగవంతుడు మహిమతోటి దాన్ని తెల్ల లేగదూడగా మారుస్తాడు. మారుస్తే అందరు చూసి అరే సరే ఇది తెల్ల మనది కాదని చెప్పి వెళ్ళిపోతారు ఊరులంతా. అప్పుడు స్వామి ఏం చేస్తాడు, ఆ దొంగ ఏం చేస్తాడంటే, అబ్బా స్వామి వచ్చి నన్ను వచ్చి నా కొరకు మహిమ చేసి నన్ను బతికించి నన్ను కాపాడిండని చెప్పి అప్పటి నుంచి మహాభక్తుడైపోతాడు. మహాభక్తుడైపోయి శివుని ప్రతిష్ఠించుకొని ఇక్కడ ప్రతిష్ఠించుకొని గుడి కట్టుకొని అప్పటి నుంచి ఇక్కడ స్వామి సేవ చేసుకుంటే ఇక్కడనే ఉంటాడు అన్నమాట. అదే గుడి ఇది. దీన్ని ధబలేశ్వర స్వామి అంటారు అన్నమాట. దీన్ని చూడండి.
చూడండి, స్వామి దర్శనం చేసుకోండి. ధవళేశ్వర స్వామి. ధవళేశ్వర స్వామి దర్శనం చేసుకోండి, బాగా దర్శనం చేసుకోండి. హర హర మహాదేవ్ శంభో శంకర. నమ శివాయ, ఓం నమ శివాయ. మాత అండి, శివపార్వతులు దర్శనం చేసుకోండి. బ్రహ్మదేవుడు అనుకుంటా. ఇక్కడ నంది ఉంది స్వామి ముంగట, దర్శనం చేసుకోండి. అమ్మవారి దర్శనం చేసుకోండి.
नेत्रत्रयोद्भासितं मालाकुम्भकपालनीरजकरं चन्द्रार्धचूडं वर।
కాలభైరవుని దర్శనం కూడా చేసుకోండి. ఓం భం కాలభైరవ నమః, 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 ఓం భం కాలభైరవాయ నమః. స్వాములు, బ్రహ్మాండమైన దర్శనమైంది. ధవళేశ్వర శివాలయానికి వచ్చినాము. చాలా బాగుంది దర్శనం కూడా, చాలా మంచిగా అయింది. మీ అందరు కూడా చేయించిన. నడవండి, ఇప్పుడు మనం ఇంకా ఎక్కడ పోతామో స్వామి తీసుకుపోతాం. నడవండి, చలండి, నడవండి.